మీరు లైవ్‌లో వస్తారా లేదా? ఏంటి లైవ్‌లోనే ఉన్నాను కదా! కనిపించట్లేదా అన్నయ్య? నేను ఆల్రెడీ లైవ్‌లో ఉన్నా. ఫోటో తీసేసి చాలా సేపయింది. ఇన్‌స్టాగ్రామ్ ఐడీలో పాట నాకు బ్లాక్ చేశారు సిస్టర్. ఇన్‌స్టాగ్రామ్ ఐడీలో పాట నాకు బ్లాక్ చేశానా? నేను చేయలేదన్నయ్య. నేనసలు ఎవరిని బ్లాక్ చేయలేదు ఇన్‌స్టాగ్రామ్‌లో. నువ్వే బ్లాక్ చేస్తూ ఉంటావు నన్ను. ఇందాక ఫేస్ కనిపించలేదు. అవునా? ఓకే. ఓకే. అందుకా? ఓకే. ఇందాక కనిపించలేదా? అంటే ఒక్కోసారి సిగ్నల్ ప్రాబ్లమ్ కూడా ఉండి వైఫైతో వచ్చాను నేనింకా. వైఫై అంటే క్లారిటీ రావాలా? జియో వైఫై అసలు సరిగ్గా పనిచేస్తున్నట్టు కనిపించట్లేదు నాకైతే. వీడియోస్ అప్‌లోడ్ చేయలేదు. వీడియోస్ అప్‌లోడ్ చేశాక దీని పనితనం ఏంటో తెలుస్తది. చెయ్యాలి ఇంకా వీడియోస్ అప్‌లోడ్ చేయాలి. ఇంకేంటి? జియో నెట్ పర్వాలేదా? ఎవరికైనా జియో నెట్ ఉంటే మీ ఎక్స్‌పీరియన్స్ చెప్పండి. సాయి చరణ్ గారు, పేరుపాలెం బీచ్ ఎప్పుడు వస్తావక్కా? ఎప్పుడు వెళ్తావు? నువ్వెప్పుడు వెళ్తున్నావు చెప్పు. వెళ్ళావా ఎప్పుడైనా? పేరుపాలెం బీచ్‌కెళ్ళావా? మీకు దగ్గరేనా? ఆ! దగ్గరే. దగ్గరేనంటే 2 అవర్స్ జర్నీ ఇక్కడి నుంచి. 2 అవర్స్ పడతది అక్కడి నుంచి వెళ్ళడానికి. నాకు తెలిసినంత వరకు 1 ½ 2 అవర్స్ పడతది. వెళ్ళాను నేను 2, 3 టైమ్స్ ఎళ్ళాను. 2, 3 టైమ్స్ కాదు ఇంకా ఎక్కువే ఎళ్ళాను. నేను వెళ్ళలేదక్కా. వెళ్ళలేదా? ఓకే. ఓకే. నేను వెళ్ళాను. పిక్నిక్ వెళ్ళాను. అంటే అక్కడ మా అత్తయ్య వాళ్ళ పుట్టిన ఊరు అదే. మా మేనత్తది. మేనత్త అంటే ఇటు కాదు. ఆ అన్న అమ్మ తరపు. అలా 2, 3 టైమ్స్ ఎళ్ళాననమాట. వీరవాసరం దగ్గరే నాకు. మా అమ్మ వాళ్ళకి 2 కిలోమీటర్స్ వీరవాసరం. అంతే చాలా దగ్గర మాకు వీరవాసరం. చోలీలు కుట్టించారా అక్క వాళ్ళ పాపకి గుడికి వెళ్ళామక్క. ఓకే. ఓకే. అవునా? చెవులీలు కుట్టించారా అక్క వాళ్ళ పాపకి? అందుకు వెళ్ళారా? ఓకే. ఓకే. చెప్పలేదు కదా మరి సంతోష్. మేనమాము కదా! అయితే నువ్వే కుట్టించాలి. ఎంతయింది కాస్ట్? వేరే అదే. అను. సాయి చరణ్ no beach. మీకు బీచ్ లేదా? మాకు బీచ్ దగ్గరే. దగ్గరంటే ఒక 2 అవర్స్ జర్నీ.
ఇంకొక బీచ్ ఉంది. అదొక 3, 4 అవర్స్ 3 అవర్స్ పడతదేమో. 3, 3 ½ అవర్స్ పడతదేమో ఐడియా లేదు. అంతర్వేది. అక్క ఆ బీచ్ కూడా చాలా బావుంటది. ఇంటి పక్కన ఉంటారక్క. అవునా? ఓకే. ఇంటి పక్కన ఉండారా? ఓకే. ఓకే. ఇంకేంటి లైవ్‌లో వచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి. హుహు. ఇంటి పక్కన ఉంటారా? లేదు సొంత అక్కేమో నువ్వే కుట్టించాలి కదా! అందుకని అడుగుతున్నా. బంగారం కాస్ట్ ఎంత అని. నేను పంపించే ప్రతి కామెంట్‌కి మీరు రెస్పాన్స్ ఇవ్వడం లేదు ఇన్‌స్టాగ్రామ్ లోపట. అసలు ఇన్‌స్టాగ్రామ్‌లో చూడలేదన్నయ్య. ఇన్‌స్టాగ్రామ్ చాలా తక్కువ వాడతాను నేను. యూట్యూబే ఎక్కువ వాడతాను. ఎక్కువ చూస్తాను కూడా. ఇన్‌స్టాగ్రామ్‌లో నేను అసలు మీరు కామెంట్ పెడుతున్నారా? కామెంట్ అసలు నేను ఎవరి కామెంట్స్ కూడా చూడలా. సారీ అన్నయ్య. చూడలేదన్నయ్య. ఏమనుకోవద్దు. చూస్తే ఖచ్చితంగా ఇస్తానన్నయ్య. ఇవ్వకుండా ఉంటానేంటి అన్నయ్యకి? సంతోష్ లేదక్కా. అవునా? ఓకే. ఓకే. <chuckles> ఇంకేంటి సంతోష్ అయితే? అక్క ఏం కర్రీ చేసావు? ములక్కాడ కర్రీ. చందు రాలేదక్క. వచ్చాడు. ఇందాకేదో పనుందని వెళ్ళిపోయాడు. మళ్ళీ వస్తానన్నాడు. వస్తాడు మరి. వచ్చాడు ఈరోజైతే కనిపించాడు ఒకసారి. జియో నెట్వర్క్ తీసుకుపోయి మీ ఇంట్లో వంటలపై ఉంటే దాంట్లో వేసేయండి సిస్టర్ ప్లీజ్. ఏమైంది? ఏ పని చేయదా? ఇప్పుడు నేను నాది పని.